Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి కేతువు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు తన సంచారం సాగిస్తున్నాడు. ఈ సంచార సమయంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? మకర రాశి వారికి అష్టమ భావంలో సువర్ణమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. అష్టమ భావం అంటేనే అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూలు కానీ, నిగూఢమైన రహస్యాలు ఇలాంటివన్నీ ఎక్కువగా చెప్తుంటాయి. హెల్త్ సంబంధమైన విషయాలు, ఆరోగ్య విషయాలు. ఈ సమయంలో మీకు ఎక్కువగా ఆధ్యాత్మిక విషయాల ఆసక్తి పెరుగుతుంది. అలాగే నిగూఢ విషయాలు మీరు తెలుసుకోవాలనే జ్ఞానం పెరుగుతుంది. మెటీరియల్ కంఫర్ట్స్ చాలా మటుకు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు మీ స్పౌజ్ యొక్క అంటే ఇన్లాస్ కానీ వారికి మీ సహాయ సహకారాలు ఎక్కువగా అవసరం పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యం చాలా మటుకు మెరుగైనప్పటికీ కూడా చిన్నపాటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సహజంగా శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఈ ఈ ఫలితం సంచార ఫలితం అనుకూలించాలని మీ గణపతి ఆరాధన చేసుకోవడం, ఉలవలు దానం చేయడం వల్ల మేలు కలుగుతుంది.